Vemulawada లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పార్థసారథి హాస్పిటల్లో మెంటల్ హెల్త్ అండ్ వెల్ బీయింగ్ awareness కార్యక్రమంలో శ్రీ రామచంద్ర హార్ట్ఫుల్నెస్ మిషన్ సంచాలకులు కోడం సతీష్ ఆధ్వర్యంలో మెడిటేషన్ మరియు యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఇప్పుడు జరుగుతున్న సమాజంలో మానసిక ఒత్తిడిని అధిగమించాల్సిన చర్యల గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు చికోటి సంతోష్ కుమార్, సెక్రటరీ బచ్చు వంశీకృష్ణ, రూరల్ అధ్యక్షులు కొలిపాక నర్సయ్య, ఐఐఎం అధ్యక్షులు డాక్టర్ శ్రీనివాస్, డాక్టర్ పద్మలతతో పాటు లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
This is a very unique one, very specialized one.
నేను 10th నుంచి వాకింగ్ స్టార్ట్ చేసిన. ఇప్పటి వరకు ఏ రోజు కూడా ఇంట్లో ఉండదు. ఎప్పుడు 6 నుంచి 8 వరకు మార్నింగ్ వాకింగ్ చేస్తాను. కానీ ఈ 15 మినిట్స్ అనేటువంటిది మీరు చేసినటువంటి నాకు నేను ఇంతవరకు ఎప్పుడు కూడా చేయలేదు. ఈరోజు చేసిన తర్వాత అసలు ఒక మనసుకు ఒక ఉత్తేజకరమైనటువంటి ఫీలింగ్, ఎంతో హాయి అనిపించింది. ఎందుకంటే కోరికలను, ఆలోచనలు అదుపులో ఉంచుకోవడానికి, మన మనసును హార్ట్ మీద ధ్యానం చేయడానికి ఎంత ప్రయత్నం చేస్తున్నాం అంటే మనం అవి రావడానికి ప్రయత్నం చేస్తే మనం పక్కన జరపడానికి ప్రయత్నం చేసి అందులో ఉంటే ఆ మాధుర్యాన్ని పొందుకుంటే ఒక అద్భుతం అనిపించిందండి. చాలా thanks అండి.
Club of Vemulawada Rajanna town club and rural club వారి ఆధ్వర్యంలో ఈ mental health and well being awareness program వారోత్సవాలు జరుగుతున్నాయి. ఈ వారోత్సవాల్లో ఇది మొదటి ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రామ్కి సహకరించిన మా కొడం సతీష్ గారు ముందుగానే ఫోన్ చేసి, నేను ఒక వారం రోజుల ముందు ఫోన్ చేయగానే నేను ఉన్నానని చెప్పేసి ముందుకు వచ్చారు. దానికి ఒక ధైర్యం వచ్చింది, మేము కూడా ప్రోగ్రామ్ చేసి కండక్ట్ చేసి చేయొచ్చని. కానీ దాని తర్వాత ముఖ్య ఈ ప్రోగ్రామ్ ఇంత చక్కగా, ఇంత ఆహ్లాదకరంగా ముందుకోవడానికి మా పెద్ద దిక్కు మా శ్రీనివాస్ సార్ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం నిర్వహించినందుకు కృతజ్ఞతలు.
Lions Club of Vemulawada and Lions Club of Rajanna Vemulawada మరియు Heartfulness Institution of World Spiritual Organization collaboration తోటి మనం ఇక్కడ mental wellness and yoga meditation అనే కార్యక్రమాన్ని డాక్టర్ సంతోష్ ఆధ్వర్యంలో మరియు డాక్టర్ నర్సయ్య గారి ఆధ్వర్యంలో ఇక్కడ పార్థసారథి నర్సింగ్ హోమ్ థర్డ్ ఫ్లోర్లో ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇది చాలా అద్భుతమైన కార్యక్రమం. ఈ హార్ట్ఫుల్నెస్ ధ్యాన పద్ధతి అనేది గత 200 సంవత్సరాల నుంచి 180 దేశాలలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక సంస్థ. ఇది చాలా సరళీకృతం చేయబడి సులభతరం చేయబడ్డ రాజయోగ ధ్యాన పద్ధతి. ఇందులో అత్యంత విశిష్టమైన ఒక క్వాలిటీ ఉంటుంది, అది ప్రాణాహుతి ప్రసరణ, అంటే ఎసెన్స్ ఆఫ్ డివైన్ ట్రాన్స్మిషన్. దాని యొక్క సారంతో, దాని యొక్క సహాయంతో సాధకుడు ఎంత అపరిపక్వ దశలో ఉన్నా కూడా మొట్టమొదటి నుంచే అతను అంతరంగంలో తేలికదనాన్ని, ప్రశాంతతను అనుభూతి ఎందుకుంటూ ఈ ప్రస్తుత కాలంలో మానవ జాతి ఎదుర్కొంటున్న మానసిక అశాంతతి, ఆంతరంగిక అశాంతతను మనము దూరం చేసుకొని ఒక అద్భుతమైన వ్యక్తిగా, మహోన్నతమైన వ్యక్తిగా పరిణతి చెందడానికి ఈ యొక్క ధ్యాన పద్ధతి అనేది.
అవేర్నెస్ వీక్ సందర్భంగా ఇక్కడ యోగా మరియు మెడిటేషన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం అయింది. ఫస్ట్ హెల్త్ అంటే మన వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఉద్దేశంలో ఒక డిసీజ్ లేకుండా ఉన్నంత మాత్రాన మనం హెల్తీగా ఉంటున్నామని అనుకోకూడదు. Physical, mental and social wellbeing is called as health. అంటే మనము ఈ మెంటల్ హెల్త్ అనేది ఎంత ప్రాముఖ్యతమైనదో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఈ మెంటల్ హెల్త్ మనం అంటే ఏది మెంటల్ హెల్త్గా సహకరించడానికి యోగా మరియు మెడిటేషన్ చాలా అవసరం. ఈ యోగా అనేది ఎక్సర్సైజెస్ మరియు ప్రాణాయామ, తర్వాత మెడిటేషన్ కూడా యోగాలో ఒక భాగమే. Highest version of yoga is meditation. ఈ అంటే ఒక పిల్లల వైద్యుడిగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నేటి బాలలే రేపటి పౌరులు. అంటే మనము ఈ బాలుల భవిష్యత్తును మనము చక్కదిద్దితే మన దేశ భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. ప్రతి మన లైఫ్ అనేది starts in home and ends in tomb. అంటే మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడే మన జీవన్ అదే మన ఏది లైఫ్ స్టార్ట్ అవుతుంది. అంటే ఇప్పుడు అప్పటి నుంచి కూడా యాక్చువల్ ప్రెగ్నెంట్ లేడీస్ కూడా అంటే మినిమం ఎక్సర్సైజెస్, తర్వాత మెడిటేషన్ చేస్తే పుట్టబోయే బిడ్డ చాలా ఆరోగ్యంగా ఉంటుంది, బ్రెయిన్ పెరుగుదల కూడా చాలా బాగుంటుంది. తర్వాత బాల్యంలో వాళ్ళకు అంటే వీలైన ఎక్సర్సైజ్ చేయించడము, యుక్త వయసు రాగానే వాళ్ళకు యోగా మరియు మెడిటేషన్ అలవాటు చేస్తే వాళ్ళ భవిష్యత్తు చాలా బాగుంటుంది. మనం ఎక్కడికి వెళ్ళినా కానీ నీకు ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఏమున్నాయి అని అడగరు. ఎంతమంది పిల్లలు, వాళ్ళు ఏం చేస్తున్నారని అడుగుతారు. మనం పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే వాళ్ళకు సరి అయిన ఆరోగ్యాన్ని ప్రొవైడ్ చేయాలి. దానికి మనము ఈ యోగా మరియు మెడిటేషన్ అలవర్చుకునే విధంగా మనం సహకరించవలసిందిగా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన లయన్స్ క్లబ్ మిత్రులకి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.